అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni Channel. Video చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఒకసారి మన చేతికి ఉన్న వేళ్ళ మధ్యలో చాలా గొడవ వచ్చిందట. మనలో నేను పెద్ద అంటే నేను పెద్ద అని చాలాసేపు గొడవ పడ్డాయి చేతికున్న వేళ్ళు. మనలో కూడా ఇలాంటి గొడవ తరచూ జరుగుతూ ఉంటుంది. నేను అది చేశాను, నేను ఇది చేశాను, కాబట్టి నేనే గొప్ప అని గొడవ పడుతూ ఉంటాము. అలాగే ఈ ఐదు వేళ్ల మధ్య కూడా ఎంతసేపైనా ఆ గొడవ తగ్గలేదట. అవి ఇలా అనుకున్నాయట, మనము ఎంతసేపు ఇలా గొడవ పడతాము, కాబట్టి మనమందరము కలిసి మనను ఎవరు సృష్టించారో ఆ సృష్టికర్త అయిన బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళుదామని అనుకున్నారట. బ్రహ్మదేవుడు ఎలా చెప్పితే అలా విందాము అని అనుకొని బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళాయి. వెళ్ళి, బ్రహ్మగారు, మీరు మమ్ములను సృష్టించారు కాబట్టి మాలో ఎవరు గొప్పనో మీరే చెప్పాలి. వేళ్ళు విన్నవించుకున్నాయి. అప్పుడు బ్రహ్మదేవుడు ఆలోచించుకొని మనస్సులో అనుకుంటాడు, ఇది ఆలోచించి ఇవ్వాలి, ఎందుకంటే ఎవరు గొప్ప అని చెప్పినా వేరే వేళ్ళు బాధపడి కోపం తెచ్చుకుంటాయి, కనుక ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి అనుకుంటాడు బ్రహ్మగారు. బ్రహ్మదేవుడు మొదట మీ అభిప్రాయాలు చెప్పండి, తర్వాత నేను ఎవరు గొప్పో చెబుతాను అంటాడు. అప్పుడు బొటనవేలుతో అంటాడు, నీ యొక్క గొప్పతనము ఏమిటో చెప్పు అని అడగగా బొటనవేలు ఇలా చెబుతుంది, నేను అందరికంటే చాలా బలవంతుణ్ణి, నా దగ్గర చాలా బలం ఉంది. ఏదైనా బరువును ఎత్తాలంటే నాలుగు వేళ్ళు ఒకవైపు ఉంటాయి, నేనొక్కదానిని ఒకవైపు ఉంటాను. అందుచే నేను లేకుంటే ఏ పనులు జరగవి. నేను తినడం, రాయడం, ఏ వస్తువు పట్టుకోవాలన్నా నా అవసరం కావాలి. చిన్నపిల్లలు నన్ను చప్పరిస్తారు, నేను వాళ్ళపై మాతృవాత్సల్యాన్ని కలిగిస్తాను. అందువలన అందరికంటే నేనే బలవంతుణ్ణి, నేనే గొప్ప అని బొటనవేలు బ్రహ్మగారికి చెబుతుంది. బ్రహ్మగారు సరే మరి చూపుడు వేలును చూసి నీ సంగతి ఏమిటి అని అడుగుతాడు. అలా అనగానే చూపుడు వేలు అంటుంది, నా దగ్గర అధికారం ఉంది. ఏదైనా వస్తువు సూచించడానికి, వ్యక్తుల ఆలోచనలను గట్టిగా వ్యక్తపరచడానికి అధికారంలో ఉన్న వ్యక్తులను సూచించడానికి నన్ను చాలా ఉపయోగిస్తారు. లోకంలో ఎవరినైనా శాసించాలి అంటే ఈ చూపుడు వేలే అవసరము. ఒకరిని భయపెట్టాలన్నా శాసించాలన్నా చూపుడు వేలు అవసరము కనుక నా దగ్గర అధికారం ఉన్నది కాబట్టి నేనే గొప్పదానిని అని చెప్పింది బ్రహ్మగారికి చూపుడు వేలు. అప్పుడు బ్రహ్మదేవుడు మధ్యలో ఉన్న వేలును చూసి, మరి నీ సంగతేమిటి అని అడిగాడు. అప్పుడు మధ్యలో ఉన్న వేలు, నేను మధ్యలో ఉన్నాను కాబట్టి నాకు మంచి స్థానం ఉంది, స్థానబలం ఉంది. మధ్యలో ఉన్నాను కాబట్టి నేను ముఖ్యము. నా రెండు వైపులా ఉన్నవి నా పరివారము. ఆ వేళ్ళు నాకు కాపలాగా ఉంటాయి. నేను చాలా పొడవుగా ఉంటాను, అందువలన నేనే గొప్పదానిని అని మధ్యల వేలు చెప్పింది బ్రహ్మగారికి. అప్పుడు బ్రహ్మదేవుడు సరే అని చెప్పి ఉంగరం వేలుని నీ సంగతి ఏమిటి, నీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. అప్పుడు ఉంగరం వేలు అంటుంది, నా దగ్గర ఐశ్వర్యం ఉంది. ఎందుకంటే నా వేలుకు సంపద వచ్చినప్పుడు నాకు ఉంగరం తొడుగుతారు. నేను ప్రేమకు చిహ్నము. నిశ్చితార్థము, వివాహ సమయములో బంగారు ఉంగరముతో అలంకరించబడతాను. వీరి మధ్యలో రాజులా ప్రకాశిస్తాను. కాబట్టి నా దగ్గర ఐశ్వర్యం ఉంది కనుక నేను గొప్ప అని చెప్పింది బ్రహ్మదేవునికి. అప్పుడు బ్రహ్మదేవుడు సరే అని చెప్పి చిటికెన వేలు వైపు చూసి, మరి నీ సంగతేమిటి, నీ అభిప్రాయం చెప్పుమని అడుగుతాడు. అప్పుడు చిటికెన వేలు నాకంటూ ఏ అభిప్రాయమూ లేదు అంటుంది. అప్పుడు బ్రహ్మదేవుడు, నీకు ఏ అభిప్రాయం లేనప్పుడు వీరితో ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. అప్పుడు చిటికెన వేలు అంటుంది, నేను మీ దర్శనం చేసుకోవడానికి వచ్చాను అనగా బ్రహ్మదేవుడు నా దర్శనం నీకెందుకు అని ప్రశ్నించగా చిటికెన వేలు అంటుంది, మిమ్మల్ని దర్శనం చేసుకొని మీకు కృతజ్ఞత చెప్పడానికి వచ్చాను అంటుంది. నీకు నేను ఏం చేశానని అడగగా చిటికెన వేలు, నన్ను సృష్టించిన మీరు ఏ వేలుకి లేనటువంటి గొప్ప అవకాశము నాకు మీరు ఇచ్చారు అనగా బ్రహ్మదేవుడు ఏమిటి ఆ గొప్ప అవకాశము అనగా చిటికెన వేలు ఎవరైనా గుడికి వెళ్ళినప్పుడు గాని, గొప్ప గొప్ప వారికి నమస్కారం చేసినప్పుడు గాని రెండు చేతులు జోడించి నమస్కారం చేసినప్పుడు ఆ దేవుని దర్శనము గాని ఆ పెద్దల దర్శనము గాని మహాత్ముల దర్శనం గాని అందరికంటే ముందు నేనే ఉంటాను, నేనే నిలబడతాను. ఇలాంటి గొప్ప గొప్ప సందర్భములో అందరికంటే ముందుగా నేనే ఉంటాను. అటువంటి శక్తిని, అవకాశాన్ని నాకు మీరు కల్పించారు. అందువలన నేను ముందుంటాను, దర్శన భాగ్యము కలుగుతుంది. ఈ నాలుగు వేళ్ళు అధికారం గురించి, స్థానబలము గురించి ఏవేవో చెప్పారు, చెబుతూ ఉన్నారు. కాబట్టి చేతులు జోడించినప్పుడు వీరందరూ నా వెనకాలే ఉంటారు. అందరికంటే ముందు నేనే ఉంటాను. మిగతా వాళ్ళు నా వెనకాల ఉన్నట్లే, మిగతా వాళ్ళు నా వెనకాల ఉన్నట్లే. ఈ గొప్ప అవకాశం మీరు నాకు ఇచ్చారు కాబట్టి కృతజ్ఞత చెప్పడానికి వచ్చాను అంటుంది. అప్పుడు బ్రహ్మదేవుడు చాలా సంతోషపడతాడు. అవును, నీవు అసలైన వేలువి, నీవే శ్రేష్ఠుడివి, నీవే గొప్పదానివి. ఎందుకంటే లోకములో ఒక గొప్ప సంకల్పాన్ని మనసులో పెట్టుకొని మంచి కార్యము చేయాలి, మంచి పనులలో ముందుకు వస్తారో వాడే గొప్పవాడు అని బ్రహ్మదేవుడు చెబుతాడు. దీని ద్వారా ధర్మ సంరక్షణ చేయడానికి, ధర్మరక్షణ చేయడానికి ప్రతి ఒక్కరూ ముందుండాలి. మరొక కథ ప్రకారము ఈ వేళ్ళన్నీ నేను గొప్ప నేను గొప్ప అని గొడవ పడుతుంటే ఈ వేళ్ళ యొక్క యజమాని వారిని శాంతింప చేయడానికి జోక్యం చేసుకున్నారు. ప్రతి వేలు సమానంగా ముఖ్యమైనదని అతను వారిని ఒప్పించాడు. అతను వారితో, మీలో ప్రతి ఒక్కరూ నాకు చాలా అవసరము. మీలో ప్రతి ఒక్కరూ ఇతరుల సహాయం లేకుండా నిస్సహాయంగా మరియు పనికిరాని వారు. దేవుడు మిమ్మల్ని విభిన్నంగా సృష్టించాడు. కానీ మీరు కలిసి పనిచేసినప్పుడు మీరు వ్యక్తిగతంగా అసాధ్యమైన వాటిని సాధించగలరు. ఎవరూ బలహీనులు లేదా అప్రధానులు కాదు. ప్రతి ఒక్కరికి ప్రత్యేక సామర్థ్యాలు మరియు ప్రాముఖ్యత ఉన్నాయి. సమిష్టి కృషి, సన్నిహిత సహకారము మరియు సమిష్టి కృషి ద్వారా మాత్రమే మనము విజయము సాధించగలము అని ఆ వేళ్ళ యొక్క యజమాని వాటిని సమాధానపరుస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.